అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఈ వీడియోలో మీ ఒక చక్కని వినాయకుని పాట పాడాను. మా బుజ్జి వినాయకుడైతే ఇలా రెడీ అయిపోయాడు. చక్కగా ఎలకేమో వినాయకుల వారికి నమస్కారం చేస్తున్నట్టుగా, అలాగే ఇక్కడ ఉండ్రాళ్ళు, జిల్లెడుకాయలు, పొట్టెక బుట్టలు. జిల్లెడుకాయలు అంటే మేము లస్కోరలా చేస్తాం. అంటే కొబ్బరి తురుము బెల్లం కలిపి లస్కోరలా చేసి వరిపిండిలో కానీ మైదాపిండిలో కానీ చాలామంది స్టఫ్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా తయారు చేసుకుంటారు. ఇవి ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పొట్టెక్క బుట్టలు అనేవి పనసాకులతో చేసుకుంటాం. ఇగో మా వినాయకుడైతే ఇలా రెడీ అయ్యారు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఒక చక్కని వినాయకుడి పాటతో ఈరోజు ప్రారంభిద్దాం. గజవదనా గణనాథ, గజవదనా గణనాథ, గౌరీవరతనయా గుణాలయ, గౌరీవరతనయా గుణాలయ, గజవదనా గణనాథ. విద్యాదాయక బుద్ధిప్రదాయక, విద్యాదాయక బుద్ధిప్రదాయక, సిద్ధి వినాయక హే శుభదాయక, సిద్ధి వినాయక హే శుభదాయక, గజవదనా గణనాథ. గౌరీవరతనయా గుణాలయ, గజవదనా గణనాథ. ఆ గణేశుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Please do like, share and subscribe to my channel.